రోజే ఈరోజే అందరికీ కూడా jagananna vidya deevena డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి క్రమం తప్పకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనకి ఇవి జూలై, సెప్టెంబర్ మూడు నెలలకు సంబంధించి దాదాపు ఎనిమిది లక్షల తొమ్మిది వేల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుస్తూ ఐదు వందల ఎనభై నాలుగు కోట్లను ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో బటన్ నొక్కి తల్లుల అదేవిధంగా విద్యార్థుల జాయింట్ ఖాతాలోకి అయితే జమ చేస్తూ ఉన్నారన్నమాట సీఎం జగన్ గారు. jagananna vidya deevena కింద ఈరోజు అందిస్తున్న ఎనిమిది ఐదు వందల ఎనభై నాలుగు కోట్లతో కలిపి ఇప్పటివరకు jagananna vidya deevena, vasathi deevena కింద రాష్ట్ర ప్రభుత్వం అందించింది ఏకంగా పద్దెనిమిది వేల కోట్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో jagananna vidya deevena ద్వారా ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఈ డబ్బులు ఈ మీటింగ్లో అయిన తర్వాత బటన్ నొక్కి నేరుగా తల్లి విద్యార్థి జాయింట్ ఖాతాలు అయితే ఓపెన్ చేశారు కదా, వారి ఖాతాలకు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ రోజు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి. పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.